నమస్తే. ఏదైనా సరే మనం గుర్రపు స్వారీ అవ్వచ్చు, లేకపోతే స్కూటర్ నేర్చుకోవటం అవ్వచ్చు, లేకపోతే బైక్ పై వెళ్తున్నప్పుడు చాలా పోలీసులు అయితే మాత్రం అవగాహన కల్పిస్తూ ఉంటారు. హెల్మెట్లు పెట్టాలి, హెల్మెట్ మీ యొక్క ప్రాణాన్ని కాపాడుతుందని చెప్పేసి ఎన్ని అవేర్నెస్ కల్పించినామంటే చాలామంది అయితే మాత్రం కొందరు బేఖాతరు చేస్తూ హెల్మెట్ లేకుండా పోతారు, ప్రాణాల మీద తెచ్చుకున్నారు. అట్లాంటి ఘటన ఒకటి. అంటే ఇది బైక్పై వెళ్తున్నటువంటి వ్యక్తి కాదు, గుర్రపు స్వారీగా సరదాగా కర్నూలు జిల్లాలో మద్దికేరకు చెందినటువంటి పృథ్వీరాజ్ రాయుడు అనేటటువంటి వ్యక్తి ఆ బిఎన్పేటకు గుర్రపు స్వారీ మీద వెళ్తున్నాడు. గుర్రపు స్వారీ మీద వెళ్తూ అతను కింద పడటం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో మనం చూద్దాం. కర్నూలు జిల్లాకు చెందినటువంటి పృథ్వీరాజ్ రాయుడు మద్దికేరకు చెందినటువంటి గ్రామానికి చెందినటువంటి వ్యక్తి, అలాగే బిఎన్పేటకు గుర్రపు స్వారీ మీద వెళ్తూ తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నటువంటి వీడియోని అయితే మనం చూసాం. మొత్తానికి ఎవరైనా సరే బైక్ riding అవ్వచ్చు, లేకపోతే బైక్ పై వెళ్తున్నవచ్చు, ఇట్లాంటి స్వారీలు చేసేటప్పుడు మాత్రం హెల్మెట్లు కంపల్సరీగా పా పాటించాలని చెప్పేసి నిపుణులు చెప్తూ ఉంటారు. మరోపక్క ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు, ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఒకసారి మనం గనక ఇట్లాంటి స్వారీలు చేస్తున్నప్పుడు కానీ ఇట్లాంటి సాహసాలు చేస్తున్నప్పుడు ఇంటి దగ్గర భార్య పిల్లలు ఉన్నారు అనేది కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు వాళ్ళకి ఎవరు, ఆయన స్వారీ చేస్తూ పుణ్యకాలానికి వెళ్ళి ప్రాణాలు కోల్పోయాడు. రోడ్డు మీద పడి తలకి బలమైనటువంటి గాయం అవ్వటం జరిగింది. కర్నూలు ఆసుపత్రికి తీసుకుపోతే అప్పటికే మృతి చెందాడని చెప్పడం జరిగింది. మొత్తానికి ఇట్లాంటి ఘటనలు చాలా చూస్తూ ఉంటాం. అందుకే పోలీసులు కంపల్సరీగా బైకులపై వెళ్తున్నా సరే ఏదైనా రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పేసి హెల్మెట్ లేకపోతే ఫైన్లు వేస్తారు. వాళ్ళు ఎన్ని అవేర్నెస్ కల్పించినా వాళ్ళలో మార్పు రావట్లేదు. ఇప్పుడు ఈ ఉదాహరణకి ఇదే చూడండి, ఆయన ఒక రోడ్డు మీద గుర్రపు స్వారీ చేస్తూ ఆయన రోడ్డుపై పడ్డాడు, తలకు బలమైనటువంటి గాయమైంది. ఇప్పుడు అది ఆయన అనంత లోకాలకు వెళ్ళాడు. కాబట్టి చాలామంది యువకులు ఏంటంటే నాకేం చేస్తుంది, నన్ను ఎవరేం చేస్తారనే విధంగా ఏదో వాళ్ళకున్నటువంటి అత్యుత్సాహంతో చేస్తూ ఉంటారు. ఇట్లాంటి ప్రయత్నాలు అయితే మాత్రం ఎవరూ చేయొద్దు. ఎవరైనా చేయాలనుకుంటే ఒక అనుభవజ్ఞులైనటువంటి ఆ గుర్రపు స్వారీ మీద అనుభవజ్ఞులైనటువంటి ఉన్న వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోండి. అలాగే సేఫ్టీ సూచనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పాటిస్తే మాత్రం ప్రమాదాలను నివారించవచ్చు. కాబట్టి ఇట్లాంటి ఘటనలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత అయితే మన మీద ఉంది.